హాయ్ అండి, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. ఈరోజు వీడియో వచ్చి మనకి కార్తీక మాసంలో పూజలు పునస్కారాలు అని చెప్పి మనకి రాగి సామాన్లు, ఇతర సామాన్లు నల్లగా అయిపోయి ఉంటాయి కదా, అవన్నీ మనం ఎక్కువగా తోమే పని లేకుండా, ఎక్కువ శ్రమ లేకుండా ఈజీగా మనకి తలతల మిలమిల మెరిసేలాగా ఇంట్లోనే ఈజీగా చేసుకోవచ్చు. అది అలాగే ఈ వీడియోలో చెప్తాను. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ కూడా చెప్తాను. అంతకంటే ముందు ఇక్కడ చూడండి ఎంత నల్లగా అయిపోయి అంటే రాగి సామాన్లు, వెండి సామాన్లు. ఇప్పుడు అవి మీకు లైవ్లోనే తోమి చూపిస్తాను. దానికైతే ఇక్కడ కావాల్సిన ఇంగ్రీడియంట్స్ వచ్చి శనగపిండి, పసుపు, సాల్ట్, అలానే కొంచెం పెరుగు, ఒక నిమ్మకాయ తీసుకున్నానండి. ఇప్పుడు ఈ నిమ్మరసాన్ని ఇందులో మొత్తం స్క్వీజ్ చేసండి. మీరు కావాలంటే సాల్ట్ ప్లేస్లో కొంచెం నిమ్మప్పు అయినా లేదు బేకింగ్ సోడా అయినా వేసుకోవచ్చు. కానీ ఏంటంటే బేకింగ్ సోడా కానీ నిమ్మప్పు కానీ వేసుకున్నాం అనుకోండి, అవి జస్ట్ ఆ కలర్ అనేది, ఆ మెరుపు అనేది టెంపరీగా కొంచెం సేపు మాత్రమే ఉంటుంది. ఇదైతే అలా కాదండి, మనకు మళ్ళీ చక్కగా శుభ్రంగా తోమేసుకుని కడిగేసుకుని ఒక క్లాత్తో, పొడి క్లాత్తో శుభ్రంగా తుడిచేసి బోర్లించుకుంటే చక్కగా తెల్లగా మనకు అలానే మెరుస్తూ ఉంటాయి అన్నమాట. కొత్త సామాన్లా ఉంటాయి. మీరు వెండి సామాన్లే కాదు, ఇత్తడి, రాగి, బంగారు సామాన్లు కూడా తోముకోవచ్చు ఈ పేస్ట్ తోటి. ఇప్పుడు దీన్ని నేను మీకు ఇలా కలుపుకున్న తర్వాత మొత్తం అన్ని మిక్స్ చేసుకున్నాం కదా ఒక పేస్ట్ లాగా. ఇప్పుడు దీన్ని నేను మీకు లైవ్లోనే అప్లై చేసి చూపిస్తాను. నేను చూడండి చెంబుకి హాఫ్ భాగం మీకు ఒకవైపు తోము చూపిస్తున్నాను, ఎందుకంటే మీకు క్లారిటీగా తోమేక రిజల్ట్ ఎలా ఉంది, ముందు తోమని ప్లేస్లో ఎలా ఉందనేది మీకు తెలుస్తుందని చెప్పేసి నేను మీకు తోము చూపిస్తున్నాను. చూడండి, ఎక్కువగా పెద్దగా ఓ బరాబరా బరకక్కర్లేదు, ఈజీగా మనకి జస్ట్ అలా రబ్ చేస్తే చాలు. ఎంతటి నల్లగా అయిపోయిన రాగి సామాన్లు, ఇత్తడి సామాన్లు అయినా సరే ఈజీగా తెల్లగా వచ్చేస్తాయి అనమాట. చూస్తున్నారా, మీకు లైవ్లోనే తెలుస్తుంది కదా రిజల్ట్. సో నేను మీకు మొత్తం ఇప్పుడు ఆ చెంబంతా కూడా క్లీన్ చేసి చూపిస్తాను. అలానే వెండి ప్లేట్ కూడా నేను మీకు తోమి చూపిస్తాను అనమాట. వెండి ప్లేట్ కూడా శుభ్రంగా నల్లగా అయిపోయిందండి, కొత్తదే. కానీ ఏంటంటే ఈ పూజలు అవి వాటికి వాడడం వల్ల మరి దేనికో వేడికో ఏమో తెలియదు కానీ మొత్తం మా వెండి ప్లేట్ కూడా నల్లగా అయిపోయింది, మీరు చూస్తున్నారు కదా. సో నేనైతే మొత్తము ఇంకా ఈ పేస్ట్ ఎలాగో ప్రిపేర్ చేశాను కదా అని చెప్పేసి రాగి సామాన్లు, ఇతర సామాన్లు కూడా అన్ని క్లీన్ చేసేసుకున్నాను. ఇదైతే నాకు చాలా బాగా అనిపించిందండి. ఎక్కువ శ్రమ లేదు, ఎక్కువ తోమే పని లేదు, ఈజీగా వదిలిపోతుంది. ఇంకా అందుకని మీకు కూడా షేర్ చేద్దామని చెప్పి ఈ వీడియో చేశాను. సో వీడియో క్లారిటీ లేకపోయినా ఏమనుకోవద్దు, ఎందుకంటే నా దగ్గర ట్రైపాడ్ స్టాండ్ అవి ఏం లేవన్నమాట. సో వాటర్ బాటిల్ ఉంటే దాని మీద పెట్టి చేస్తున్నాను. సో ఒక్కసారి తోముతూ దాన్ని కదిపాను, అందుకే కొంచెం వీడియో షేక్ అయితే అయిందనమాట. సో ఇప్పటి వరకు మన ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు, ఇంకా వీడియో చూసి లైక్ చేయట్లేదు అంటే Chinnu comedy vlogs అనే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే వీడియో చూసి వెళ్ళిపోకుండా లైక్ చేయండి. పక్కనే బెల్ ఐకాన్ వస్తుంది, దాన్ని కూడా క్లిక్ చేసి ఆల్ అనే నోటిఫికేషన్ని మీరు ఓకే చేసుకున్నట్లయితే నేను ఏ వీడియో పెట్టినా అది అందరికంటే ముందు మీ మొబైల్లోకి నోటిఫికేషన్ రూపంలో వచ్చేస్తుంది అనమాట. చూడండి, ఇక్కడ నేను వెండి పళ్ళెం కూడా తోము చూపిస్తున్నాను. ఇదైతే నాకు చాలా బాగా అనిపించిందండి ఈ రెమెడీ. మా అమ్మమ్మ గారు వాళ్ళు ఇలానే చేసేవారట. పెరుగు, నిమ్మకాయ, శనగపిండి, ఉప్పు ఇవన్నీ కూడా మనకి చాలా బాగా వదులుతాయటండి. బంగారం నేను చెవలు కూడా తోముకున్నాను. సో ఆ వీడియో పెట్టలేదు. నేను బంగారం చెవలు కూడా తోముకున్నాను. చాలా బాగా తెల్లగా వచ్చాయి, చక్కగాను మెరుస్తున్నాయి అనమాట. సో మీరు వెండి సామాన్లు, ఇత్తడి సామాన్లు, రాగి సామాన్లు, అలానే గోల్డ్ వస్తువులు కూడా ఈజీగా ఇలా పేస్ట్ ప్రిపేర్ చేసుకుని తోముకుని శుభ్రంగా పొడి క్లాత్తో తుడిచేసుకుని ఒకసారి ఆరబెట్టుకున్నారంటే చక్కగా మెరుస్తూ ఉంటాయి కొత్త సామాన్లాగా. ఇక్కడ మీకు చూపిస్తున్నాను చూడండి, మొత్తం తోమేస్తాను కదా, ఇప్పుడు వాష్ చేసి తెచ్చుకుంటాను. చూడండి, కడిగేసాను, ఎంత తెల్లగా వచ్చాయో. నేను ఎక్కువ కూడా తోమలేదండి, జస్ట్ అలా పై పైన రబ్ చేశాను. రబ్ చేసిన తర్వాత ఇలా ఉన్నాయన్నమాట సామాన్లు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందని నాకు కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. అలానే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే Chinnu comedy vlogs అనే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు మన వీడియో ప్రతి వీడియో చూసి మన ఛానల్లో అన్ని వీడియోస్ ఉన్నాయండి.